నామస్మరణ నామస్మరణ కలియుగంలో చాలా ముఖ్య పాత్ర అన్నమాట. పూజలు, వ్రతాలు, అలాగే యజ్ఞాలు, యాగాలు అవన్నీ కొన్ని అన్ని యుగాల్లో చేసుకుని వచ్చేవారు. కానీ కలియుగంలో నామస్మరణ మించిన మందే లేదండి. నిజంగా ఎప్పుడైనా ఎక్కడైనా నువ్వు నామస్మరణం అత్యంత అద్భుతంగా నీకు నచ్చిన నామాన్ని నువ్వు చేసుకోవచ్చు. భగవంతునికి చాలా దగ్గర దారి అన్నమాట. మనం ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం, చాలా చెడు మాట్లాడుతూ ఉంటాం, చెడు వింటూ ఉంటాం, చెడు పనులు చేస్తూ ఉంటాం. అవన్నీ ఆ కర్మలన్నీ మనం పోవాలన్నా, అలాగే ఎన్నో జన్మల నుంచి తెచ్చుకున్న కర్మలన్నీ కరగాలన్నా జీవితంలో అంటే కలియుగంలో మనకు నామస్మరణ అత్యంత ప్రధానమైనది. నీకు నచ్చిన నామం, నీకు దత్తుడైతే దత్తనామం, బాబా అంటే బాబా నామం, నీకు ఏ భగవంతుడు ఇష్టమైతే ఆ నామాన్ని మనం చెప్పడం మూలాన నామం ఎట్లాంటి పనిచేస్తుందంటే పర్వతాల్లాగా తెచ్చుకుంటాం, గుట్టలు గుట్టలు తెచ్చుకుంటాం పాపాలు, అలాంటి పర్వతాలు సైతం పగలగొట్టబడుతుంది నామం. కాలుని మెడ విరిచేయబడుతుంది నామం. కాబట్టి ఆ నామస్మరణ ఎప్పుడైతే నువ్వు నిరంతరం చేసుకుంటూ ఉంటావో ఆ భగవంతుణ్ణి దగ్గరగా చేరే మార్గాన్ని మనం ఎన్నుకోవచ్చు. నువ్వు పూజలతో, వ్రతాలతో, యజ్ఞాలతో, యాగాలతో, గుడులతో, నువ్వు ఇంకో ఇంకోటి ఇంకోటి నీకు రాకపోయినా పర్వాలేదు, నీకు సులభమైన మార్గం నామం. అందుకే బాబా వారు సాయి సాయి అనే నామాన్ని పలకండి, సప్త సముద్రాలు దాటిస్తాను అన్నారు. ఈ యొక్క భవసాగరం నుంచి కూడా తరించజేయబడుతుంది నామం. కాబట్టి మీరందరూ కూడా, మనం అందరం కూడా భగవన్ నామస్మరణలో మునిగి తేల్దాం. జై గురుదేవ దత్తమ్మ.